సైఫ్ అలీ ఖాన్పై జనవరి 15వ తేదీ అర్ధరాత్రి దాడి జరిగింది. దొంగతనం చేయాలనే ఉద్దేశంతో ఇంట్లోకి అడుగుపెట్టిన దుండగుడు కత్తితో సైఫ్ను పదే పదే పొడిచాడు. దీంతో నటుడు తీవ్రంగా గాయపడ్డాడు. ఆ తర్వాత ఇంటి కేర్ టేకర్ సహాయంతో సైఫ్ ఆటో రిక్షా ఎక్కి వెంటనే లీలావతి హాస్పిటల్కు చేరుకున్నారు. అక్కడ అతనికి ఆపరేషన్ చేసి శరీరంలో కత్తిమొన భాగాన్ని తొలగించారు. పరిస్థితి కుదుటపడడంతో 2 రోజుల క్రితం అనగా మంగళవారం జనవరి 21వ తేదీన సైఫ్ ఇంటికి తిరిగి వచ్చారు. ఆ వెంటనే నటుడు ఆసుపత్రికి తరలించడానికి సహాయం చేసిన ఆటో డ్రైవర్ భజన్ సింగ్ రాణాను కలుసుకున్నారు. చేసిన సహాయానికి ధన్యవాదాలు తెలిపారు. సైఫ్ కుటుంబీకులతో పాటు అతని తల్లి షర్మిలా ఠాకూర్ కూడా చేతులను కలిపి భజన్ సింగ్ కి కృతజ్ఞతలు తెలిపారు. కొన్ని నివేదికల ప్రకారం సైఫ్ అలీ ఖాన్ ఆటో రిక్షా డ్రైవర్ కు 50,000 ఇచ్చారని టాక్. అయితే సైఫ్ కానీ భజన్ సింగ్ కానీ ఎవరూ అధికారికంగా వ్యాఖ్యానించలేరు. ఇక గాయకుడు మికా సింగ్ కూడా ఆ ఆటో డ్రైవర్ కు ₹1,00,000 ఇస్తానని ప్రకటించారు. అయితే ఆటో డ్రైవర్ భజన్ సింగ్ రాణా తనకు డబ్బుపై ఆశ కానీ మోజు లేదని అంటున్నారు. నేను ఆసుపత్రిలో సైఫ్ను కలిశాను. అతని ఆరోగ్యం గురించి అడిగి తెలుసుకున్నాను. ప్రస్తుతం నటుడి పరిస్థితి మెరుగుపడింది. ఆసుపత్రి నుంచి వచ్చిన వెంటనే సైఫ్ నాకు ధన్యవాదాలు తెలిపారు. సైఫ్ తల్లి షర్మిలా ఠాకూర్ ఆసుపత్రిలో ఉన్నారని, సారా అలీఖాన్ కూడా ఉన్నారని, అందరూ నాకు కృతజ్ఞతలు తెలిపారని భజన్ సింగ్ రాణా అన్నారు. అలాంటి గొప్ప ఆర్టిస్టులను కలవడం కూడా నాకు ఇది మొదటిసారి అని చాలా బాగా అనిపించిందని చెప్పారు. మీకు ఎప్పుడైనా ఏదైనా కావాలంటే చెప్పండి, సైఫ్ సహాయం చేస్తారని హామీ ఇచ్చారు. ఇదే సమయంలో తన మనసులోని కోరికను బయటపెట్టాడు. సైఫ్ నుంచి నాకు ఏమీ వద్దు, నేనేమీ అడగడం లేదు కూడా. ఆ రోజు నేను చేసిన పనికి ప్రతిఫలంగా ఏదైనా పొందాలనే తాపత్రయం కూడా నాకు లేదు, దురాశ కూడా నాకు లేదు అని అతను వివరించారు. అయితే ఆయన నాకు ఒక ఆటో రిక్షా ఇవ్వాలనుకుంటే ఆనందంగా తీసుకుంటాను అని చెప్పుకొచ్చారు ఆటో డ్రైవర్. నిజానికి ఆటో డ్రైవర్ భజన్ సింగ్ ముంబైలో అద్దె ఇంట్లో ఉంటున్నాడు. అంతేకాకుండా అతను నడుపుతున్న ఆటో రిక్షా తనది కాదు. దీనికి భజన్ సింగ్ అద్దె కూడా చెల్లించవలసి ఉంటుంది. అటువంటి పరిస్థితిలో భజన్ సింగ్కు ఆటో రిక్షాను బహుమతిగా ఇవ్వాలని సైఫ్ అలీ ఖాన్కు ఒక సామాజిక కార్యకర్త విజ్ఞప్తి చేశారు. భజన్ సింగ్ కూడా సైఫ్ను ఒక ఆటో రిక్షాను కోరినట్టు తెలుస్తుంది. అలాగే సినిమాల్లో కనిపించాలనే ఆశ తనకు ఉందని, కుదిరితే ఏదైనా ఒక చిన్న పాత్రను తనకి ఇస్తే ఆనందంగా నటిస్తానని రాణా చెప్పినట్లు సమాచారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.